హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే Flipkartలో తీసుకున్న కొన్ని సారీస్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో చాలా బాగున్నాయండి సారీస్ మాత్రం. links అన్నీ కూడా మనకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. జస్ట్ ఓపెన్ చేసి కిందకి స్క్రోల్ డౌన్ చేస్తే మీకు ఆల్ ప్రోడక్ట్ లింక్ అని చెప్పి ఒకే లింక్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేశారు అంటే ఈరోజు వీడియోలో ఎన్ని సారీస్ అయితే పెడతాను వాటి ఇమేజెస్ విత్ ప్రైజెస్ కనిపిస్తుంది అండి. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు Flipkart యాప్లో ఆ సారీ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. సో చాలా సింపుల్ ప్రాసెస్. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా అవైలబుల్గా ఉంది. సో ఫస్ట్ అయితే సారీ డీటెయిల్స్కి వెళ్ళిపోదాం. ఇది అయితే చాలా బాగుంది అసలు. ట్రెడిషనల్ లుక్ అంతా కూడా ఇదే సారీలో ఉంది అండి. మంచిగా మనకు కలంకారీ థీమ్ కానీ లేదంటే స్వస్తిక్ గుర్తులు కానీ చాలా బాగుంది అసలుకి. మొత్తం అంతా సారీ అంతా కూడా మనకు బాందిని డాట్స్ ఇచ్చేసి సర్కిల్ షేప్ వచ్చేసి మనకు మంచి గ్రీన్ కలర్లో వచ్చేసింది. మిగతా సారీ అంతా కూడా yellow colour and both borders ఏంటంటే రెడ్ కలర్లో అయితే ప్రొవైడ్ చేశారు. సో లుక్ మాత్రం అద్దరిపోయింది అండి. చాలా చాలా ప్రెటీగా చాలా చాలా నీట్గా ఉంది. కొంచెం డోలా సిల్క్ టైప్లో వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. అండ్ కాంట్రాస్ట్ లుక్లో మనకు బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేశారు, మంచి గ్రీన్ కలర్. సో బార్డర్లో ఏంటంటే మనకు చిన్న లేస్ ప్యాటర్న్ అయితే యాడ్ చేశారు అండి. చూడడానికి మాత్రం లుక్ అద్దరిపోయింది అసలు. క్వాలిటీ వైజ్ కూడా నాకు చాలా నచ్చేసింది. 100% వర్త్ అనిపించింది అండి. అంత బాగుందనమాట. ఇలాంటివి చాలా రేర్గా దొరుకుతుంటాయి. అండ్ ఇది చూసుకున్నట్లయితే మనకు రెడీ టు వేర్ సారీ అండి. ఈ సారీస్ అనేది ఎక్కువగా పిక్ చేసుకుంటున్నారు. లైక్ ఈజీ టు వేర్ కదండి, కొన్ని సెకండ్స్లోనే అయిపోతుంది కదా. సో సారీ మాత్రం నిజంగా చాలా బాగుంది. ఎలా అంటే మనం జస్ట్ నార్మల్గా కష్టపడి కట్టుకుంటే ఎలా ఉంటుందో అంతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనం దీన్ని స్టైల్ చేస్తే కూడా. ఫ్యాబ్రిక్ చూసినట్లయితే కొంచెం మనకు ఇది కూడా డోలా సిల్క్ టైప్లోనే వచ్చేస్తుంది. సో ఫుల్గా రెడీ టు వేర్ అండి. సింపుల్గా మనం జస్ట్ హిప్ దగ్గర మంచిగా పెట్టేసుకొని పళ్ళు పైన వేసేసుకుంటే సరిపోతుంది అండి. చాలా సింపుల్ అనమాట అసలుకి. కొన్ని సెకండ్స్లోనే మనం దీన్ని స్టైల్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో మెనీ మోర్ కలర్స్ ఉన్నాయి, మెనీ మోర్ ప్యాటర్న్స్ ఉన్నాయి. సేమ్ ప్రైస్ అండి అన్నిటి కూడా. నియర్లీ 900 రూపీస్ అయితే పడింది ప్రైస్ చూసుకున్నట్లయితే. బాందిని డాట్స్తోని చక్కగా ఇచ్చేసారు. నేను పింక్ కలర్ తీసుకున్నాను అండి. మొత్తం అంతా కూడా సెల్ఫ్ కలర్లో అయితే చూస్ చేసుకున్నాను. సో సింపుల్గా చాలా బాగుంది కదా అని తీసుకున్నాను. నాకైతే చాలా నచ్చేసింది అండి. సో ఇలాంటి దాంట్లో ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే హైట్ దగ్గర. సో కొన్ని సారీస్ ఏంటంటే హైట్ మరీ ఎక్కువగా ఉంటే లైక్ 5.8 కన్నా పైగా ఉంటే మాత్రం కొన్ని సారీస్ అడ్జస్ట్ అవుతుంది, కొన్ని సారీస్ అడ్జస్ట్ కాదు అండి. అదొక్కటే ప్రాబ్లం. మిగతా అంతా కూడా చాలా బాగుంది. ఈవెన్ బ్లౌజ్ కూడా చూడండి, చిన్న చిన్న డాట్స్తోని చాలా చక్కగా ఇచ్చేసారు. ప్యాటర్న్ అద్దరిపోయింది. ఈ సారీ అయితే ఇన్స్టాగ్రామ్లో ఫుల్గా వైరల్ అవుతుంది అండి. సో చాలా డేస్ నుంచి నేనైతే వెయిట్ చేస్తున్నాను ఇలాంటి సారీ తీసుకుందాం అనేసి. ఫైనల్గా దొరికేసింది. ఇందులో అయితే 3 కలర్స్ ఉన్నాయి. నేను రెడ్ పిక్ చేసుకున్నాను, వైట్ అండ్ గ్రీన్ కూడా ఉంది. అసలుకి సారీ చూడండి ఎంత క్యూట్గా ఉందో. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మంచి బటర్ఫ్లై ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. అది కూడా మనకు చిన్న చిన్నగా చమ్కీస్తో వచ్చేసింది అండి. ఎంబ్రాయిడరీ అండ్ చమ్కీస్తోని ఫుల్గా కవర్ చేశారు. చూడ్డానికి ఎంత మంచిగా అనిపిస్తుందో చూడండి. అలానే ట్రాన్స్పరెన్సీ కాదు, మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఆ వర్క్ మాత్రం నాకు చాలా చాలా నచ్చేసింది అండి. సో మొత్తం అంతా కూడా చక్కగా ఇచ్చేసారు. ఈ సారీకి ఏంటంటే బార్డర్ మాత్రం లేదు అండి. సో బార్డర్ అంటూ ఏమీ లేదు. ఫుల్గా సారీ ఓవరాల్గా కూడా బటర్ఫ్లై థీమ్ అయితే వచ్చేసింది.
మొత్తం అంతా కూడా సేమ్ బటర్ఫ్లైస్ సీక్వెన్స్ టైప్లో దూరం దూరంగా ఫుల్గా కవర్ చేశారు అండి. బ్లౌజ్ చూసుకుంటే మనకు ప్లెయిన్గా వచ్చేస్తుంది. కొంచెం బ్లాండ్ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశారు. సో సింపుల్గా ప్లెయిన్గా అయితే వస్తుంది అండి. నియర్లీ 80 పాయింట్స్ ప్లస్ ఉందన్నమాట. సో లెంత్ అయితే చాలా బాగుంది, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. షార్ట్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయించుకుంటే మాత్రం లుక్ అద్దరిపోతుంది అండి. సో పార్టీ వేర్కి మాత్రం చాలా చాలా బాగా వర్క్ అవుతుంది ఈ సారీ. అండ్ ఇది చూసుకుంటే నాకు ఈ సారీ మాత్రం చాలా నచ్చేసింది. సింపుల్గా భలే క్యూట్గా అనిపిస్తుంది అండి సారీ మాత్రం. మంచి వైట్ కలర్, కొంచెం మనకు ఫ్యాబ్రిక్ చూసుకుంటే కూడా మంచి సినాన్ సిల్క్ టైప్లో ఉంటుందన్నమాట. ఫుల్గా బ్రష్ ప్రింట్ అయితే యూజ్ చేశారు. సో చాలా బాగుంది. బడ్జెట్లో బెస్ట్ సారీ అండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇలాంటివి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి మనం లైక్ స్టైల్ చేసినా కూడా. పళ్ళులో చూడండి, మంచి ఆ ఫ్లవర్స్ ప్యాటర్న్ అయితే నాకు బాగా నచ్చేసింది. అసలుకి ఎంత మంచిగా ఇచ్చారో చూడండి. డబుల్ షేడ్లో ఫ్లవర్స్ వస్తుంది. లీవ్స్ గ్రీన్ కలర్లో చాలా బాగుంది. ఆరెంజ్ పింక్లో మనకు ఫ్లవర్ని అయితే ఇచ్చేసారు. మధ్యలో మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ పెద్ద పెద్ద ఫ్లవర్స్తోని సారీని అయితే ఫుల్గా హైలైట్ చేశారు అండి. సో ఈ ఫ్లవర్స్ వల్లనే ఈ సారీ మాత్రం బాగా హైలైట్ అయింది. కింద వచ్చేసి చిన్నగా మనకు గోల్డ్ లేస్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. సో సారీ అయితే నాకు చాలా నచ్చింది. బట్ ఆ లేస్ ప్యాటర్న్ మాత్రం తీసేసాను అండి. Because ఏంటంటే అది కొంచెం కుచ్చుకుంటుంది అండి. సో కొంచెం కుచ్చుకుంటుంది అనేసి తీసేసాను. నాకు చాలా నచ్చేసింది. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ లుక్లో వచ్చేసింది. సింపుల్గా భలే క్యూట్గా ఉంది అండి. ఇది కూడా బాగా షైన్ అవుతుంది అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఈ సారీ కూడా మోస్ట్ ట్రెండింగ్, అసలుకి మంచిగా సెలబ్రిటీ ఇన్స్పైర్ సారీ అండి ఇది చూసుకున్నట్లయితే. సో ఫుల్గా చాలా డేస్ నుంచి బాగా ట్రెండింగ్ అవుతున్న సారీ. దీని ప్రైస్ చూసుకుంటే నేను తీసుకున్నప్పుడు అయితే 9 చేంజ్ ఉంది. ప్రజెంట్గా అయితే 700 చేంజే ఉంది అండి. సో సారీ మాత్రం చాలా బాగుంటుంది. మంచి బనారసి టిష్యూలో అయితే వచ్చేస్తుంది అనమాట. సో సారీ అంతా కూడా మనకు ఇంచుమించుకు ఒకే కలర్ లుక్ వస్తుంది. జస్ట్ మనకు కొంచెం ఆ లిటిల్ బిట్ పళ్ళు దగ్గర చూసుకుంటే కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది అండి. బట్ సారీ అయితే చాలా బాగుంటుంది. మనకు మంచి కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చేసి బార్డర్ కూడా మంచిగా మనకు కనిపించేటట్లు లైక్ విజిబుల్ అయ్యేటట్లు ఉంటుంది అండి. సారీ అంతా కూడా ఫుల్గా గోల్డ్ షైన్ వస్తుంది. సో ఈ షైనీ వల్ల ఏంటంటే మనకు మంచి పట్టు సారీ కట్టుకున్న ఫీల్ ఉంటుంది అండి. సో సింపుల్గా ఒక 10,000 పెట్టి తీసుకున్న సారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో ఈ సారీ కట్టుకుంటే కూడా అంత మంచి లుక్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇలాంటి సారీస్ ఏంటంటే ఫస్ట్ మనం వేసుకున్నప్పుడు కొంచెం సెట్ చేసుకుంటే సరిపోతుంది అండి. నెక్స్ట్ టైం నుంచి మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. ఈవెన్ బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫ్ కలర్లోనే వచ్చేసింది అండి. And self pattern. So both sides border కూడా మనకు బ్లౌజ్లో కూడా ఇచ్చేసారు. లుక్ మాత్రం చాలా క్యూట్గా ఉంది అండి. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే, అందరికీ కూడా బాయ్ బాయ్.